hi guys oh, sorry, video turn, eh? Hello, how's it going hi just you know my camera's on right now you're not free to leave okay for investigation but can you stand up for me your second Press for weapons stand up for me thank you do you have any weapons on you do me a favor just take a deep breath because we're going to chat మీరు ఏదైతే వీడియోలు చూసారో అది నిజమే సంఘటన ఇప్పుడు జరిగిందంటే జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో జరిగింది సిచ్యువేషన్ ఏంటంటే మన భారతీయ మహిళ టార్గెట్ అనే సూపర్ మార్ట్ ఉంది అమెరికాలో అక్కడికి ప్రోడక్ట్లు కొందాం అనే ఉద్దేశంతో వెళ్ళి దొంగతనం అయితే చేసి అడ్డంగా దొరికిపోయింది ఆ సూపర్ మార్కెట్లో ఏం చేశారంటే వీడియో ఫుటేజ్తో సహా సేకరించి ఈమెను పోలీసులకి అప్పచప్పడం అయితే అన్నమాట వీడియో సోషల్ మీడియాలో పెద్ద ట్రెండ్ అయితే అవుతుంది చచ్చ బాగా జరుగుతుంది ఈమెను మన భారతదేశస్తులు పచ్చి బూతులు తాట్టినారు తిట్టిన తిట్టి తిట్టకుండా దాటున్నారు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఆమె టెన్షన్ గుడిపోతుంది ఓ ఏడు చేసింది దొంగదానం చేసింది దొరికిపోయింది అయినా సరే ఏడు చేసింది టెన్షన్ గుడిపోతుంది అక్కడ పోలీసు వాళ్ళు ఆ వీడియో ఫుటేజ్ చూపించి నిజంగానే మీరు దొంగతనం చేశారా అని అడిపి ఆమె అంగీకరించింది ఇది ఏ భాష అని క్లియర్ గా అడిగారు ఆమె గుజరాతీ అని చెప్పింది నీకేనా ట్రాన్స్లేటర్ కావాలని కూడా అడిగారు అనమాట లేడీస్ అండ్ జెంట్ల పైన నిజంగా అమెరికా పోలీసులు నిజంగా అప్రిషియేట్ చేయాలి గివ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ క్లాస్ కారణం ఏంటంటే ఆమె దొంగతనం చేసి దొరికిపోయినా కూడా ఆవిడతో వీళ్ళు డీల్ చేసి విధానం చూడండి ఏమన్నారంటే నిన్ను కోటికి హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది అంతేకాకుండా ఇంకోసారి నువ్వు ఆ సూపర్ మార్కెట్ వైపు వెళ్తే కనుక మీకు సీరియస్ పై చెప్తున్నా మీ వీసా ప్రాబ్లం వస్తుంది నిన్ను ట్రిస్పస్ కింద అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని క్లీరగా ఇవ్వడం అయితే జరిగింది అసలు కంటెంట్లో లోకి వద్దాం ఈ సిచ్యువేషన్ జరిగి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో జరిగింది మరి ఈ వీడియో ఒకడు ఎందుకు యూట్యూబ్ లో రిలీజ్ చేశారు ఈ అమెరికన్ సిటిజన్స్ అలాగే ఈ వీడియోని అక్కడ మీడియా వాళ్ళు ఎందుకు హైలైట్ చేస్తున్నారు కారణం ఏంటి ఇలాంటి టైంలోనే అనాలనిపిస్తుంది మన జుట్టు పట్టుకెళ్ళి అతడోళ్ళకి ఇవ్వడం అంటే ఇది అని అక్కడ నెటిజన్స్ అక్కడ యూట్యూబర్ని అలాగే మిగతా ప్రజలు అందరూ కూడా అక్కడ మీడియా వాళ్ళని అడగడం అయితే జరిగింది ఈ వీడియోని ఇప్పుడే ఎందుకు రిలీజ్ చేశారు ఇండియాని ఏమైనా బ్లేమ్ చేస్తున్నారని గా అడిగారు అనమాట ఆ కి వాళ్ళ సమాధానం ఏంటంటే మేము ఇండియాని బ్లేమ్ చేయట్లేదు ఇండియాని అంబారిసింగ్ చేయట్లేదు మేము ఏం చేస్తున్నాం అంటే అవేర్నెస్ క్లీజ్ చెప్తున్నారు వాళ్ళు అమెరికా చట్టాలు చాలా కఠినమైనవి ఒకవేళ ఇలాంటి పనులు తనంగా చేయాలన్నా కావాలని చేయాలనుకున్నా కానీ మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అవేర్నెస్ చేయాలనుకుంటున్నాం అనేసి వ్యంగ్యంగా మాట్లాడడం అయితే జరుగుతుంది ప్రజెంట్ ఇండియాకి అమెరికాకి చాలా జియో పొలిటికల్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాం ఇలాంటి సందర్భంలో ఈ వీడియో ఎవడైతే పెట్టాడో అది నిజంగా దన్నం సో ఫ్రెండ్స్ ఈ సంఘటన మీద ఈ సిచ్యువేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్స్లో తెలియపరచండి అలాగే మన కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఈ వీడియోస్ చూడండి ఒకసారి మీ అందరికీ ఉపయోగపడుతుంది అలాగే మీ అందరికీ నచ్చుతుంది అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఫణికుమార్ జై హింద్